Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో అరిసెలు ఎలా చేసుకోవాలో చూపిస్తామండి. sankranthi special అరిసెలు మన నెల్లూరు స్టైల్లో చూపిస్తాము.
ఈ అరిసెలకి 2-4 కేజీల రైస్ అయితే తీసుకొని 12 గంటల సేపు నానబెట్టాము. బాగా నానిన తర్వాత నీళ్ళన్నీ వంచేసి ఒక క్లాత్ మీద ఇట్లా ఆరబోసుకోవాలా. చేతికి అంటకూడదండి, బియ్యము పట్టుకుంటే చెమ్మ. అప్పుడే మిల్లులో దంపించుకొని వచ్చుకోవాలా. బెల్లం అయితే 3 కేజీలు తీసుకున్నాము. తీసి ఇది చాకుతో అయినా కట్ చేసుకోవచ్చు, ఇట్లా రాయితో అయినా కొట్టుకోవచ్చు. మేమైతే రాయితోనే దంచుతున్నాను. చాకుతో అయితే లేట్ అవుతుందని రాయితోనే దంచుతున్నాను. కచ్చపచ్చ దంచితే చాలు, కరిగిపోతుంది కాబట్టి వాటర్ లేని బెల్లము. ఈ బెల్లం అరిసెల బెల్లం అని అడిగితే షాప్లో ఇస్తారు. ఇది తీసుకొని ఇట్లయితే పాకం బాగా వస్తుందండి అరిసెలకి. అరిసెల బెల్లం అని అడగాలి షాప్లో. ఇదే విధంగా దంచి పక్కన పెట్టేసుకున్నాం. ఒక గిన్నెలో సపరేట్గా ఒక గిన్నె తీసుకొని, ఎడల్పాటి గిన్నె తీసుకొని మందంగా ఉండాలండి ఆ గిన్నె కూడా. అది పొయ్యి మీద పెట్టుకొని 3 గ్లాసులు వాటర్ పోసుకు బెల్లం కరిగేలాగా బాగా కలుపుకోవాలా ఈ కర్రతో. ఇది ఇట్లా కరిగిన తర్వాత పోసి వాటర్ ఈ కరిగినటివి పోసి ఈ క్లాత్లో పక్కన పెట్టుకోవాలా. ఇట్లా పక్కన పెట్టేసుకున్నామంటే ఈ చెత్తలు ఏమన్నా ఉన్నా వడగట్టి దీంట్లో మళ్ళీ గిన్నె పెట్టి ఆ గిన్నెలోనే మళ్ళీ బాగా ఇది కలుపుకుంటూనే ఉండాలండి. మంట కొంచెం తగ్గించుకొని పెట్టుకోవాలా. కట్టెల పొయ్యి కాబట్టి 2 కట్టెలు తగ్గించేస్తే తగ్గిపోతుంది మంట కూడా. 10 యాలకులు కచ్చాపచ్చాగా దంచి యాలకులు కూడా ఇందులో వేసాను. నెయ్యి ఒక 4 టేబుల్ స్పూన్లు వేసాను. మనకు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, నేనైతే 4 టేబుల్ స్పూన్లు వేసాను. ఇది నెయ్యి వేసిన యాలకులు వేసిన ఈ అరిసెలకి ఫ్లేవర్ అండి. ఇదే విధంగా ఇట్లా బాగా కలుపుకుంటూనే ఉండాలా. పిండి అయితే అప్పటికప్పుడే దంపించుకొని రావాలా. చెమ్మ తడి అనేది లేకుండా ఈ పిండి అనేది తడిగానే ఉండాలా. పిండి ఇది ఈ పిండి తడిగా ఉంటేనే అరిసెలు బాగా వస్తాయి. ఆరిందనుకో అరిసెలు అనేది ఇరిగిపోతాయి. ఇదే విధంగా పాకం ఇట్లా పడిన తర్వాత ఇదండి ఉండలాగా వస్తుంది. ఇది వచ్చి ఇట్లా ముద్దకి వస్తుంది చూడండి, అప్పుడే పాకం పడినట్టు మనకి లెక్క. ఈ పిండి అనేది ఎత్తి ఇందులో పోసేసుకోవాలా. ఇట్లా గెరిటైనా ఇట్లా కట్టితైనా ఇట్లా బాగా కలుపుకుంటూ ఉండాలా. సరిపోయినంత పిండి పోసుకోవాలండి. ఇది అరిసెలు కట్టండి. మేము అరిసెలు చేసేదానికి సపరేట్గా ఈ కట్టి చేసి పెట్టుకుంటాము. మీరైతే గెరిటైనా కలుపుకోండి, ఇట్లా కట్టితైనా కలుపుకోండి. ఇదో అండి, ఈ విధంగా కలుపుకొని పిండి ఈ మనకి ఎంత పిండి పడుతుందో అంతే పోసుకోవాలి. కొంచెం అనుకు అనేది ఉండాలి, ముద్దకి ఇట్లా రావాలా.
వచ్చిన తర్వాత మనము దీంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకొని పిండి ఎక్కువ ఆరిపోతుంది కాబట్టి ఇది పక్కన పెట్టుకోవాలా. మనకి ఆయిల్ ముందుగానే బాండిలు పెట్టి పోసుకొని బాగా హీటెక్కిన తర్వాత ఆయిల్ అప్పుడు అరిసె అనేది వేసుకోవాలా. ఇదో అండి, ఈ పిండి అయితే నాకు 4 కేజీల రైస్ కాబట్టి ఈ పిండి ఇంత మిగిలింది. ఇది ఎత్తి సపరేట్గా ఒక క్లాత్ మీద ఆరబోసుకుంటే మురుకులైనా చేసుకోవచ్చు, పప్పు చెక్కలైనా చేసుకోవచ్చు ఈ పిండితో. నాకైతే కేజీ పిండి అయితే మిగిలింది. ఈ పిండి కూడా సపరేట్గా ఆరబోసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు బాండిలు పెట్టి బాగా వీటెక్కిన తర్వాతే ఈ అరిసెలు అనేది వేయాలండి. ఆయిల్ బాగా హీటెక్కాల. ఈ ఆయిల్ అయితే నాకైతే ఆల్రెడీ హీటెక్కిపోయింది. ఈ అరిసెలు ఇప్పుడు చేసుకున్నామండి. ఒక చిన్న గిన్నెలోకి మనం పాకం పట్టాం కదా, ఆ పిండి సపరేట్గా ఒక గిన్నెలోకి పక్కన తీసుకోవాలండి. కొంచెం కొంచెం తీసుకుంటూ అరిసెలు కొంచెం కొంచెం ఇట్లా ముద్దలు చేసుకుని రౌండ్గా చేసుకొని చిన్నగా ఫ్రెష్ చేయాలా. ఎక్కువ ఫ్రెష్ చేసామనుకో అరిసె అనేది ఎక్కువ పలసన అయిపోయి బాగా రాదండి. చిన్నగానే ఫ్రెష్ చేయాలి. ఫ్రెష్ ఫ్రెష్ దాంతో ఇందులో వేసేసుకోవటమే. ఆయిల్ ఎక్కినాక ఇందులో వేసేసుకోవటమే. వేసిన తర్వాత గెరిటతో మెల్లగా తిరగేసుకోవాలండి. ఎక్కువ అట్లా గెరిటతో మరీ ఎక్కువ వేయకుండా మెల్లగా తీసుకోవాలి, ఇరిగిపోతాయి అరిసె అనేది. ఇదే విధంగా అరిసెలన్నీ కూడా ఇట్లనే ఫ్రెష్ చేసుకోవటం, వేసేసుకోవటం అనండి. ఇవైతే ఆయిల్ సపరేట్గా వచ్చేయాలంటే ఈ అరిసెలు చెక్కలు ఉంటాయండి మా సైడు, నెల్లూరు సైడు. ఈ చెక్కలతో నొక్కామనుకో ఈ ఆయిల్ అనేది కూడా ఇందులోకి వచ్చేస్తుంది, ప్లేట్లోకి సపరేట్గా వచ్చేస్తుందండి. ఈ విధంగానే నొక్కుతాం మేమైతే. అరిసె కూడా బాగా రౌండ్గా బాగా వస్తుంది చూడండి. ఇట్లా నొక్కిన తర్వాత చాలా బాగుంటాయండి. ఇట్లా నొక్కోవాలి, గెరిటతో నొక్కామనుకో ఆయిల్ అసలు పోదు, అరిసి ఎక్కువ ఆయిల్ ఉంటుంది. ఇట్లా చేసామంటే తక్కువగానే ఉంటుంది ఆయిల్ కూడా, ఎక్కువేం అనిపించదు. ఇట్లా అన్ని అరిసెలన్నీ కూడా ఇట్లాగనే చేసుకోవాలండి. మా నెల్లూరు సైడ్ అయితే మేము ఇట్లనే చేస్తాం. అరిసెలు అంటాము, నిప్పట్లు అంటాము. మీరేమంటారు? అరిసెలు అంటారా, నిప్పట్లు అంటారా? మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. చాలా బాగుంటాయండి ఈ అరిసెలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇగోండి ఈ అరిసెలు కూడా చూడండి, నాకైతే అన్ని అరిసెలు కూడా రౌండ్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి కదండి. ఈ తుంచినా కూడా చూడు ఎంత మెత్తగా ఉన్నాయో. 3 కేజీల అరిసెలకి 3 కేజీల రైసు, 3 కేజీల బెల్లము, వాటికి ఇన్ని అయితే అరిసెలు వచ్చాయండి. నాకు 200 అరిసెలు వచ్చాయి. ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చాయి చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.